హలో అందరికీ, ఈరోజైతే రాయలసీమ స్పెషల్ ragisangati చేస్తున్నాను. దీంతో పాటు అయితే బెండకాయతో బజ్జీలాగా చేస్తున్నాను. గుత్తి వంకాయ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. రాగి సంగటిలోకి అయితే మాత్రము బెండకాయ బజ్జీ బాగుంటుంది, గుత్తి వంకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మీరు ఎప్పుడు ట్రై చేయకుండా ఉంటే. ఫస్ట్ అయితే నేను ragisangati prepare చేసేస్తున్నాను. ఈ ragisangati కొంచెం చల్లగా అయితేనే మనము ముద్దలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసం అనేసి అయితే ఫస్ట్ ragisangati prepare చేసేస్తున్నాను. రైస్ని అయితే బాగా సోక్ చేసుకోండి. నేనైతే మాత్రము ఎస్టర్డే నైట్ రైస్ వండుతాము అని చెప్పి అయితే సోక్ చేసి పెట్టుకున్నాను. కానీ ఎవరు తిన్నన్నారు అని చెప్పి అయితే వండకుండా అలాగే వదిలేసాను అనమాట. ఆ రైస్తో అయితే ఇప్పుడు నేను ragisangati prepare చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యంకి అయితే మాత్రము ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసి కుక్ చేస్తున్నాను. రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చేస్తుంది అన్నప్పుడైతే దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మీరు ఎంతైతే రైస్ తీసుకున్నారో అదే ఈక్వల్ క్వాంటిటీలో అయితే మాత్రం రాగి పిండి కూడా తీసుకొని ఇప్పుడైతే రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. రైసు రాగి పిండి రెండు అయితే బాగా కలిసిపోవాలన్నమాట. అలాగే ఎంత బాగా మిక్స్ చేయగలుగుతారో అంత బాగా అయితే మిక్స్ చేసేయండి. నేనైతే ఈ రైస్ ఎస్టర్డే నానబెట్టినాను కాబట్టి ఆ చిన్న బౌల్లోనే నానబెట్టేస్తున్నాను, నార్మల్గా వైట్ రైస్ వండడం కోసము. ఇంకా మళ్ళీ ఇంకో గిన్నెలో ఎందుకు పెట్టడంలే అని చెప్పి అయితే ఇదే గిన్నెలో ప్రిపేర్ చేసేస్తున్నాను. కొంచెం పెద్ద గిన్నె అయితే మాత్రము కలపడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే మాత్రం ఈ చిన్న గిన్నెలోనే కలిపేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. పిండి అయితే కూడా బాగా కుక్ అయిపోతుంది. ఫైనల్గా అయితే మాత్రము కొంచెము గీ యాడ్ చేసుకొని నెయ్యినైతే మాత్రము పైనంతా నీట్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టేసుకోండి. ఇలా పెడితే మాత్రము ఎండిపోకుండా బాగా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట పిండి. మనం మళ్ళీ ముద్దలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీరు పైన ఏం వేయకుండా అలాగే పెట్టేస్తే చాలు, ఎండిపోయినట్టుగా అయిపోతుంది. ఈ యాడ్ చేసి కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే నేను అలాగే వదిలేసాను. ఆ వేడికే లోపల ఉన్నటువంటి పిండి కూడా ఇంకా బాగా కుక్ అయిపోతుంది. కాసేపు తర్వాత అయితే చల్లారిన తర్వాత ఇలాగ ఒక బౌల్లో తీసుకోండి. గట్టి వేసే ముందే మీరు బౌల్కి అయితే కొంచెం గీ అయినా రాసుకోవచ్చు, లేదంటే వెట్టన్నా చేసుకుంటే కూడా నీట్గా వచ్చేస్తుంది ముద్ద ప్రిపేర్ చేయడం కోసము. ఇలాగా ఒక సర్కిల్ లాగా తిప్పారు అంటే చాలు, కొంచెం ముద్దలాగా ఫామ్ అవుతుంది. మీకు ఒకవేళ కనుక ముద్దలాగా అవ్వకుండా విడిగా అయిపోతుంది అంటే చాలు, మీరు చేత్తో ఒకసారి గట్టిగా పిసికేయండి. దాని తర్వాత ముద్దలాగా ప్రిపేర్ చేసి ఎడ్జ్ అంతా నీట్గా మనకు షేప్ రావాలి అనుకుంటే మాత్రము బౌల్లో యాడ్ చేసి అయితే సర్కిల్ లాగా తిప్పండి. నేను చిన్నప్పుడు చూసినప్పుడు అయితే మాత్రము అమ్మ వాళ్ళు ఇలాగా కడుతూ ఉండేవాళ్ళు అనమాట, పైకెత్తి కింద వేస్తూ ఉండేవాళ్ళు. వేయడం వల్ల కూడా ఎడ్జ్లన్నీ చాలా సాఫ్ట్గా వచ్చేటివి అనమాట, రౌండ్ సర్కిల్ లాగా వస్తుండేది. ఇప్పుడైతే నేను కొంచెం వెట్ వేసుకొని అయితే ఇలా సర్కిల్ లాగా తిప్పేస్తున్నాను. ముద్దలాగా అయితే కూడా నీట్గా ఫామ్ అయిపోయింది చూడండి. ragisangati అయితే మాత్రము నేను ఇంతకు ముందు ఎప్పుడు కూడా ప్రిపేర్ చేయలేదు. ఇది నాకు తెలిసి సెకండ్ టైం ప్రిపేర్ చేస్తున్నాను అనుకుంటాను. ragisangati ముద్ద అయితే మాత్రము చాలా నీట్గా వచ్చిందనమాట. చూడ్డానికి కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఎంత సైజులో కావాలో అంత కొంచెము ragisangati తీసుకొని అయితే ఇలా బాల్స్ లాగా చేసుకొని ప్రిపేర్ చేసుకొని అయితే ఒక బౌల్లో పెట్టేసుకుంటున్నాను.
లాస్ట్లో తీసేస్తే చూడండి, కింద కొంచెం కూడా మాడలేదు, చాలా నీట్గానే వచ్చేసింది. గిన్నె చిన్నదైనా కానీ చాలా బాగా కుక్ అయిపోయింది పిండి అయితే మాత్రము.
రాగి సంగటిని అయితే కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బెండకాయతో బజ్జీలాగా ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని బెండకాయ ముక్కలను అయితే ఒక ప్యాన్లో తీసేసుకోండి. దానిలో కొంచెము టమోటాలు యాడ్ చేసుకోండి, కొత్తిమీర కొంచెం యాడ్ చేయండి, కరివేపాకు కొంచెం యాడ్ చేసుకోండి, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేయండి, ఆనియన్స్ యాడ్ చేసుకోండి, గార్లిక్ యాడ్ చేసుకోండి, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి.
గ్రీన్ చిల్లీస్ అనేటివి అయితే మాత్రము కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇంతకుముందు మీరు స్పైసీ కొంచెం తింటున్నారు అనుకోండి, ఈ కర్రీకి అయితే ఇంకొంచెం ఎక్కువ స్పైసీ ఉంటేనే టేస్టీ అనిపిస్తుంది. లేదంటే బంకలాగా ఉన్నట్టు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది మీకైతే. దాంతోపాటు ఆనియన్స్ అనేటివి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే లాస్ట్లో పచ్చి ఆనియన్లు అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ ప్యాన్లోనే కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే దీన్ని బాగా కుక్ చేసుకోండి. బెండకాయ ముక్కలు టమోటాలు బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇవన్నీ బాగా కుక్ అయిపోయాయి. వీటిని అయితే ఇప్పుడు నేను కొంచెము మెత్తగా చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే చల్లారిన తర్వాత మిక్సీలో ఒక పల్స్ అయినా తిప్పొచ్చు. ఈ బెండకాయలోంచి ఆల్రెడీ జిగటలాగా వస్తూ ఉంటుంది కాబట్టి నాకైతే మిక్సీలో వేయడం ఇష్టం లేదు, అందుకనైతే యాడ్ చేయడం లేదు. ఈ బెండకాయ బజ్జీకి అయితే మాత్రం నేను తిరగమాత లాంటిది కూడా ఏది పెట్టడం లేదు, ఆయిల్ కూడా ఏమీ వాడడం లేదు. కొంచెం హెల్తీగా టేస్టీగా తినాలి అనుకున్న వాళ్ళైతే మాత్రము ఈ బెండకాయ బజ్జీని అయితే ఒకసారి ట్రై చేయండి. బెండకాయ బజ్జీలో ఆనియన్స్ అనేటివి అయితే మీరు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, దానివల్లనే మీకు మంచి టేస్ట్ ఉంటుంది. బెండకాయ ముక్కలు అయితే మాత్రం కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. మీరు ఎంత ఎక్కువగా యాడ్ చేస్తే అంత బంకలాగా అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి, దీన్ని సర్వింగ్ బౌల్లో కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనము గుత్తి వంకాయను కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. గుత్తి వంకాయ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ఫస్ట్ ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. పీనట్స్ తీసుకోండి, కొంచెం ఎండు కొబ్బరి తీసుకోండి, కొన్ని గార్లిక్ పీసెస్ తీసేసుకోండి, కొంచెం ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి, రెండు టమాటాలు కూడా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వీటన్నిటిని కలిపి అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి మిక్సీ జార్లో వేసేసుకొని. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోండి, కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా అయితే యాడ్ చేసుకోండి. నాకైతే మనము పేస్ట్ చేసుకునేటప్పుడు రెండు టమోటాలు యాడ్ చేసుకున్నాం కదా, మీకు ఇంకా ఎక్కువగా పులుపు కావాలి అంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్లోనే పేస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ముందుగానే తయారు చేసి పెట్టుకున్నటువంటి పీనట్ పేస్ట్ కూడా అయితే దీనిలో యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ పేస్ట్లోంచి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడైతే దీనిలో ఉప్పు కొంచెం, పసుపు కొంచెము, కారం కొంచెం, ధనియాల పొడి కొంచెము, జీలకర్ర పొడి కొంచెము, గరం మసాలా కొంచెం అయితే యాడ్ చేసుకోండి. ఈ మసాలా పౌడర్స్ అన్నీ అయితే మాత్రము తక్కువగానే యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువగా యాడ్ చేస్తే అది మీకైతే మసాలా కర్రీ లాగా టేస్ట్ వస్తుంది. అన్ని మసాలాలు వేయాలి, కాకపోతే మాత్రము లైట్గానే వేయాలి. అప్పుడే మీకైతే గుత్తి వంకాయ టేస్ట్ వస్తుంది. మసాలాలు యాడ్ చేసిన తర్వాత కూడా అయితే ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే కట్ చేసినటువంటి వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేయండి.
నేనైతే గుత్తి వంకాయలాగా ఒకే వంకాయని నాలుగులాగా ఏం కట్ చేయలేదు, టూ హాఫ్స్గా కట్ చేసి మళ్ళీ వాటిలో అయితే సొగాల్లాగా కట్ చేశాను. మేమైతే మాత్రం ఉప్పు కారం అనేది కొంచెం తక్కువే తింటాం కాబట్టి నేను మొత్తం వంకాయని అలాగే యాడ్ చేస్తే
వంకాయ లోపలికైతే ఉప్పు కారం అనేటివి వెళ్ళవు, చప్పగా ఉంటుంది. అందుకని ఇలా సొగాల్లాగా కట్ చేస్తే మాత్రము ఉప్పు కారం అనేది బాగా వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని ఇలా కట్ చేసుకున్నాను. వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ వంకాయ ముక్కలు కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేస్తే చాలు. ఫైనల్గా అయితే ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. గుత్తి వంకాయ కర్రీ కూడా అయితే రెడీ అయిపోతుంది. మా సైడ్ అయితే మాత్రము గుత్తి వంకాయ కర్రీని నూనె వంకాయ కర్రీ అని కూడా అంటారు. నూనె వంకాయ కర్రీ అని ఆ పేరు ఎలా వచ్చింది అంటే, ఇప్పుడు చూడండి ఆయిల్ కూడా చాలా పైకి వస్తుంది, పీనట్లోంచి ఆయిల్ వస్తుంది, మనం కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాం కదా, దానివల్ల నూనె అయితే ఎక్కువగా పైకి తేలుతూ ఉంటుంది. అందుకని నూనె వంకాయ కర్రీ అని అంటాము. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.